ప్రభునందు ప్రియులారా, ప్రభువు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము ద్వితీయోపదేశకాండము 31వ అధ్యాయము 3వ వచనము. నీ దేవుడైన యెహోవా నీకు ముందుగా దాటిపోయి ఆ జనములను నీ ఎదుట ఉండకుండా నశింపజేయును. నీవు వారి దేశమును స్వాధీనపరచుకొందువు. యెహోవా సెలవిచ్చియున్నట్లు యెహోషువ నీ ముందుగా దాటిపోవును. దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, మన జీవిత యాత్రలో మనం ఎన్నో ప్రణాళికలు వేసుకొని ఉంటాం. నేటి పనుల నుండి రేపటి కలల దాకా మన దారిని మనమే గీసుకునే ప్రయత్నం చేస్తాం. కానీ ఈ వాక్యము మనకు ఒక గొప్ప సత్యాన్ని చెబుతూ ఉంది. మనకంటే ముందుగా నడిచే దేవుడు ఉన్నాడు అని. ద్వితీయోపదేశకాండము 1వ అధ్యాయము 30 వచనములో మనం చూసినప్పుడు, మీకు ముందర నడుచుచున్న మీ దేవుడైన యెహోవా అని సెలవిస్తూ ఉన్నది. అనగా మనకు శ్రమలు కలిగినప్పుడు ముందుగా దాటుకొని వెళ్ళువాడు మన దేవుడు. ఉదాహరణకు షడ్రకు, మెషకు, అబేద్నెగోలను అగ్నిగుండంలో వేయక ముందే దేవుడు అక్కడ ఉన్నాడు. అరణ్యములో దారి ఉండదు, ఎటు వెళ్ళాలో దారి తెలియని స్థితి. అయినా మోషే ఇజ్రాయేలీలను నడిపించాడు. ఎలాగూ అంటే దేవుడే ముందుగా ఉండి మార్గమును చూపించాడు. నీ దేవుడైన యెహోవా నీకు ముందుగా దాటిపోతాడు. నీవు అడుగు వేయక ముందే ఆయన నీ దారిని సరిచేస్తాడు. నువ్వు ఎదుర్కోనేబోయే శత్రువులను ముందుగానే జయిస్తాడు. నీవు తడబడే చోట ఆయన రక్షణగా నిలుస్తాడు. దేవుడు ఇజ్రాయేలీయులను ఎడారి దారుల్లో నడిపించాడు. పగలు మేఘ స్తంభముగాను, రాత్రివేళ అగ్ని స్తంభముగాను అదే దేవుడు నిన్ను కూడా నడిపిస్తున్నాడు. నీవు చీకటిలో ఉన్నావని భావించినా ఆయన నీ ముందు వెలుగుగా ఉన్నాడు. నీవు ఒంటరిగా ఉన్నావని అనుకున్నా ఆయన నీ ప్రక్కనే నిలుచున్నాడు. యెహోషువను దేవుడు వాగ్దాన దేశమునకు నడిపించడానికి నియమించాడు. కానీ యెహోషువ కంటే ముందుగానే దేవుడు వెళ్ళాడు. అందుకే ప్రతి యుద్ధము ఆయన విజయము అయింది. ప్రతి సవాలు ఆయన శక్తికి లోబడింది. అదే విధముగా నిన్ను కూడా దేవుడు నడిపిస్తున్నాడు. నీ వృత్తిలో, నీ కుటుంబంలో, నీ ఆత్మీయ యాత్రలో నీవు చూడకపోయినా ఆయన పని జరుగుతూ ఉన్నది. దేవుడు నీ ముందుండి దారి చూపుతాడు, నీ వెనక ఉండి కాపాడుతాడు, నీ ప్రక్కన నిలిచి ధైర్యం ఇస్తాడు. ఆయన వాగ్దానాలు నిలకడమైనవి.
నేను నీతోనే ఉన్నాను, నిన్ను విడువను, నిన్ను వదలను అని ఆయన సెలవిచ్చాడు. ఆ మాట నేటికి నీ జీవితానికి వర్తిస్తుంది. కనుక ప్రియమైన సహోదరి సహోదరుడా, యెహోషువలాగా ధైర్యముగా నిలవబడు. ప్రభువు నీకు నాయకుడు, ఆయనే మార్గదర్శి, రక్షకుడు. నిన్ను నడిపించేది ప్రభువే. అందుకే భయపడవద్దు, నిరుత్సాహపడవద్దు. నీతోనే ఉన్న ఆ నీ దేవుడు నీ వెనక రక్షణగా, నీ ప్రక్కన తోడుగా, నీ ముందు విజయముగా నడుస్తూ ఉన్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.